ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి రేపు బుధవారం రోజున మర్చిపోలేని అద్భుతం జరగబోతుంది. ఒక వ్యక్తి మీ జీవితాన్ని మార్చబోతున్నాడు. పనులన్నీ పక్కన పెట్టేసి వెంటనే ఈ వీడియోను చూడండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశికి అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృత్తిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందినవారు. అయితే మేషరాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా కూడా ఆలోచనాత్మకంగా ఉంటారని చెప్పవచ్చు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తారు. వీరికి కొంచెం భయస్థులుగా ఉంటారు. నూతన ప్రదేశాలకు వెళ్ళాలన్నా, కొత్త వ్యక్తులు కలవాలన్నా మొదట్లో భయపడతారు. కానీ ఒక్కసారి ఆ ప్రదేశం, ఆ వ్యక్తులు కనుక వీరికి అలవాటు అయినట్లయితే కనుక వీరిదే పైచేయి కింద ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారి ఆలోచనలు కూడా చాలా తెలివిగా ఉంటాయి. ఎప్పుడు కూడా తన మనసులో భావనలంతా త్వరగా ఇతరులకు వ్యక్తం చేయరు. కోపం అనేది అధికంగా ఉంటుంది కూడా. ఇతరులను ఎంతైతే ఇష్టపడతారో అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తారు అని చెప్పవచ్చు. అలానే ఈ రాశివారు ఎప్పుడు కూడా తాము చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మరలా రిపీట్ కాకుండా చూసుకోవాలి అని చూస్తూ ఉంటారు కూడా. అలానే ఎప్పుడు కూడా తొందరపడి నిర్ణయాలు అయితే తీసుకోరు. తల్లిదండ్రులు అంటే అమితమైన ప్రేమ అభిమానాలు కలిగి ఉంటాయి. స్నేహానికి ఎంతైతే ప్రాధాన్యతనిస్తారో కుటుంబానికి కూడా అధికంగా అంతగా అంతే ప్రాధాన్యత ఇస్తారని చెప్పాలి. అధికంగా సమయాన్ని స్నేహితులతో గడపాలని అనుకుంటారు. అయితే వీరికి ఉండేటువంటి కోపం ఎలాంటిది అంటే ఒక్కసారి ఏదైనా మాట పట్టింపు వచ్చింది అంటే ఎంత ప్రాణంగా ఉన్నప్పటికీ కూడా ఎలాంటి వ్యక్తులైనా కూడా వదులుకోవడానికి సిద్ధపడతారు ఈ మేషరాశి వ్యక్తులు. ఇలా పతనానికి వెళ్ళిపోయే కొన్ని సందర్భాలు, బంధుత్వాలు దూరం చేసుకునే పరిస్థితులు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. ఆర్థిక పరంగా మాత్రం మేషరాశి వారు జాతకం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ సమయంలో ఆర్థిక విషయాలలో మిశ్రమంగా ఉండబోతుంది. చాలా వరకు కూడా ఖర్చులు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఎంత కంట్రోల్గా జాగ్రత్తగా చూసుకోవాలి అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక అనేవి ఖర్చులు అనేవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా స్నేహితులు మీతో బయటికి వెళ్ళి మీతో ఖర్చు పెట్టవలసిన పరిస్థితి కూడా మీకు ఎదురవుతూ ఉంటాయి. అప్పటి వరకు వారు ఇస్తామని చెప్తారు, కానీ డబ్బులు అప్పుడు ఆ సమయానికి లేవు, మీరు ఇచ్చేయండి ఆ తర్వాత ఇస్తామనేటువంటి మాటలు చెప్తూ ఉంటారు. ఈ విధంగా స్నేహానికి మీరు ఇచ్చేటువంటి విలువల కారణంగా దాన్ని కొంతమంది డబ్బుగా మార్చుకోవడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడమే మంచిది కూడా. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వ్యాపార విషయాలలో చూసుకున్నట్లయితే కనుక వ్యాపార పరంగా చక్కగా కలిసి రాబోతుంది. వ్యాపార విషయాలలో కూడా విశేషమైన మార్పు అయితే మీకు రేపు కనిపించబోతున్నాయి. నూతనంగా వ్యాపారం ప్రారంభించడానికి కానీ ప్రస్తుతం చేసేటువంటి వ్యాపారాలు కానీ మరింత మీకు ముందుకు తీసుకువెళ్ళడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా కష్టం ఏదైతే ఉందో దానికి తగిన ఫలితం అయితే పొందు తీరుతారు. అలానే వ్యాపార పరంగా పార్ట్నర్షిప్ కంటే ఒంటరిగా చేయడం మీకు చాలా మంచిది. పార్ట్నర్షిప్లో మీరు ఏదైతే ఆశిస్తున్నారో అవతల వారి నుండి సహకారం కానీ వనరులు కానీ అవి సరైన రీతిలో సమకూరిపోవడం వల్ల మీరు నిరాశపడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి చిన్న చిన్నగా ప్రారంభించకుండా సొంతగానే ప్రారంభించుకొని సొంతగానే చేయడానికి ప్రయత్నించండి. ఉద్యోగం పరంగా మీ మీద ఉన్నటువంటి సొంత కక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో పెట్టుకొని ఉద్యోగ విషయాలలో మిమ్మల్ని వెనక్కి నెట్టడానికి కానీ లేదా మీకు వచ్చేటువంటి అవకాశాన్ని దెబ్బ తీయడానికి కానీ అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులతో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. లేకపోతే వారితో మీకు ఇబ్బందులు అనేవి పెరిగిపోయే అవకాశం అనేది అయితే కనిపిస్తుంది. అయితే ఉద్యోగం ప్రదేశంలో కొంతమంది మీ వారిగా నమ్మి మీ యొక్క సీక్రెట్స్ కానీ భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళిక ఏవైతే ఉన్నాయో వాటి గురించి వారు దగ్గర చర్చిస్తున్నారు. వారు మాత్రం మీ యొక్క విశ్వాసాన్ని అంతా కూడా పట్టించుకోకుండా మీకు ఏదైతే సీక్రెట్గా ఉన్నాయో వాటిని బయట చెప్పడం, ఉద్యోగ ప్రదేశంలో మిమ్మల్ని చులకనగా చేసి మాట్లాడడం ఇవంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. ఉద్యోగం రీచ్ విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసేవారికి పనులన్నీ కూడా కొంచెం కష్టతరం అయినప్పటికీ కూడా విద్య అయితే సాధించి తీరుతారు. అలానే ఈ రాశి వారు జీవితంలో విదేశీయం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు విద్య, వివాహం లేదా వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే కనుక విద్యా విషయాల్లో కష్టపడే తత్వం అనేది ఉంటుంది. విద్యార్థులు కొన్ని ఒడిదుడుకులు, సవాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి దానికి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అయితే చివరకు ఆ పనులు బాగానే జరుగుతాయి కూడా. కానీ ఆ పని జరిగేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అదంతా కూడా టెన్షన్గా అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో అయితే దుఃఖం అనేది మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టదు. చాలా వరకు కూడా బలహీనత పడేటువంటి అవకాశం అనేది ఉంటూనే ఉంటుంది. ఇంకా చెయ్యాలనేటి బాధపడిపోతూ ఉంటారు కూడా.
కానీ మరలా మీ అంతటి మీరే ఉత్సాహాన్ని నింపుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడుపుతున్నట్లయితే గనక ఖచ్చితంగా విద్యార్థులకు మానసికంగా ప్రశాంతత అయితే ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యం విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఆహారపు అలవాట్లను, నిద్ర సమయంలో మార్పు చేసేటువంటి మీకు ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పడుతున్నాయని చెప్పవచ్చు. అలానే ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులకు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారో వారు అనుకోకుండా కంటిన్యూగా తీసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా దీర్ఘకాలిక వ్యాధులు అనేవి తగ్గుముఖం పడతాయి. ఇక కుటుంబం పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మీ జీవితంలో ఒక వ్యక్తి అయితే రాబోతున్నారండి. ఈ మీ ఇంట్లో అడుగు పెట్టడం కోడలా లేదా కూతురా లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామి రూపంలో లేదా నూతన స్నేహితులుగా ఉండవచ్చు. ఈమె రాక వల్ల మీ జీవితం అనేది పూర్తిగా మారుతుందని చెప్పవచ్చు. మీకు కుటుంబం పరంగా కానీ వృత్తిపరంగా కానీ ఉన్నట్లన్న కష్టాలన్నీ ఏవైతే ఉన్నాయో ఆ సమయంలో ఖచ్చితంగా మీకు చెయ్యి తోడుగా ఉండి మీ చెయ్యి పట్టుకొని ఉంటారు. అంటే ఎప్పుడు మీ వారి యొక్క సహాయాన్ని అవసరాన్ని కోరుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా ఆ సమయంలో వారు మీ దగ్గరే ఉంటారని చెప్పవచ్చు. మీ జీవిత భాగస్వామి విషయంలో మాత్రం మేషరాశి వారికి ఎక్కువగా ప్రేమ అనేది ఉంటుంది. ఆర్థిక సమయాన్ని వారితో కలిసి విందు వినోదాలు, విలాసాలు, విహారయాత్రలు చేయాలని కోరుకుంటూ ఉంటారు. జీవిత భాగస్వామిపై ఎక్కువగా మీరు ఎక్స్ప్రెషన్ అనేవి ఉంటాయి. కానీ అవి మాత్రం వారు తీర్చలేకపోయినట్లయితే, వారితో సమయాన్ని గడకపోతే వెంటనే బాధపడిపోవడం, నిరుత్సాహపడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జీవిత భాగస్వామి విషయంలో మాత్రం కొంచెం సమయాన్ని అయితే ఖచ్చితంగా మీరు ఇవ్వవలసిన పరిస్థితి అయితే ఉంటుంది. అనే ఈ రాశివారు రాజకీయస్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ పరంగా ఉన్నతమైన పదవులు, స్థానాలు మీరు దక్కించుకుంటారు. అలానే గతంలో చేయనున్న తప్పులన్నిటికీ ఎవరైతే నిందలు మోసి ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో ఆ నిందల నుండి బయటపడతారని చెప్పవచ్చు. రాజకీయ పరంగా విశేషమైన మార్పులు అయితే ఉన్నాయి. సినీ పరిశ్రమంలో, కళారంగంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కళాకారులు ఈ సమయంలో చాలా వరకు కూడా ఆర్థిక పరంగా కొన్ని ఒడిదుడుకుల నుండి బయటపడతారు. అయితే డబ్బు వస్తుంది, కానీ దాన్ని మాత్రం సరైన రీతిలో ఇన్వెస్ట్మెంట్ చేయకపోతూ ఉంటారు. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. స్థిరాస్తులకు సంబంధించిన వివాదాల విషయాలు ఎక్కువగా ఆలోచించకండి. మంచి ఫలితాలే పొందుతారు కూడా. కానీ సమయం అనేది పడుతుంది. మీరు ఓపికతో ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొంది తీరతని చెప్పాలి.
అలానే ఈ మేషరాశి వారు మాసంలో స్థిరాస్తులు, బంగారం, ఎండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారని చెప్పాలి. గ్రహానికి అవసరమైన కొన్ని ఖరీదైన గ్రహ పరికరాలు కూడా కొనుగోలు చేస్తారని చెప్పవచ్చు. చేపలు చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారం బాగా కలిసి వస్తాయి. చెరువుల విషయాలలో అనుకున్న విధంగా అభివృద్ధి అయితే చూస్తారు. అలానే సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. ఫైనాన్షియల్, స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ అనేవి కొంచెం మిశ్రంగా ఉండబోతున్నాయి. కాబట్టి వాటిలో మాత్రం కొంచెం ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే గనక అన్ని విధాలుగా అనుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారి ఇంట్లో శుభకార్యాలు తలపెట్టడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ముందుకు సాగుతాయి. మేషరాశి వారు మంగళవారం రోజున హనుమాన్ చాలీసను వినడం కానీ, పారాయణం చేయడం కానీ, అలానే మంగళవారం హనుమంతుని దర్శనం చేసుకుని ఇరవై ఒక్క తమలపాకులతో గుచ్చినటువంటి మాలను కనుక హనుమంతుల వారికి సమర్పించాలి. చూశారు కదండి మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.